పది పది రోజులుగా వారం పది రోజులుగా జరుగుతున్నటువంటి అంశం చాలా సున్నితమైన అంశం, మీ అందరి దృష్టికి వచ్చింది. సో ఆ సమస్య యొక్క గ్రావిటీని గమనించి ఈ సంఘ పెద్దలు గురునాథం గారు, భాగ్యరావు గారు, plus retired judge Ramakrishna sir గారు, సార్ నాగేంద్ర గారు, సో వీళ్ళందరూ కూడా ఈ విషయం చాలా సున్నితమైంది.
నాగేంద్ర నాగేంద్ర.
ఈ బలహీన బడుగు వర్గాల ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ ఇది. It's not about just lands, భూములు ఆస్తులు అదొకటే కాదు. ఇక్కడ ఒక ఆదివాసీ స్త్రీని, ఆదివాసీ యొక్క సంసారాన్ని చెరబట్టి వాళ్ళ యొక్క ఈ క్రికెట్ మైండ్, ఆ క్రికెట్ మైండ్లో దీ దీన్ని సెట్ చేశారు అనేది నాకు కూడా ఇప్పుడిప్పుడే సెన్స్ అవుతా ఉంది. సో నేను కూడా ఒక ఇప్పుడు ఆ శాంతి కాలింగి అనే అమ్మాయి భర్తను, నేను లీగల్ హస్బెండ్ని, I'm not divorce yet. So వీళ్ళ నేను గత రెండు సంవత్సరాలుగా అమెరికాలో ఉన్నాను. మొన్న జనవరిలో వచ్చాను. జనవరిలో వచ్చిన తర్వాత ఈ భాగవతం అంతా బయటపడింది నాకు. అసలు ఏం జరుగుతూ ఉంది, అసలు ఈవెన్ I got shocked, నేనే షాక్ అయిపోయాను, అసలు ఇంత జరుగుతుందా వెనకాల అని. ఆ అమ్మాయి కడుపులో బిడ్డ పడ్డప్పటి నుంచి నా బిడ్డే అండింది పన్నెండు నెలలు, పన్నెండు నెలలు నా బిడ్డే, పుట్టిన తర్వాత నాలుగైదు నెలలు నా బిడ్డే. ఆ అమ్మాయి గర్భంగా ఉన్నప్పుడు కూడా నా బిడ్డని చూపించేది వీడియో కాల్స్ యూఎస్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి వచ్చే ముందు ఒక తనకు స్టేట్మెంట్ ఇచ్చింది, ఈ బిడ్డ నీ బిడ్డ కాదు, నేను ఐవీఎఫ్ చేసుకున్నాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పడం మొదలుపెట్టింది. అమ్మ ఐవీఎఫ్ ఎట్లా చేసుకుంటావు, భారతదేశం లాంటి పవిత్ర దేశంలో భర్త హస్బెండ్ లేకుండా నీకు ఐవీఎఫ్ చేసే పెద్దలు ఎవరు, హాస్పిటల్ ఎవరు, నాకు చూపించి నేను వస్తా అక్కడికి. నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు అండి, నాకు ఇద్దరు పాపలు ఉన్నారు, కవల పిల్లలు. వాళ్ళకి ఇప్పుడు nine years, fourth class. So నా దగ్గర ఏ ప్రాబ్లం లేదు, నీకు ఐవీఎఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏమొచ్చింది అనేది ఆ క్వశ్చన్తో మొదలైన ఆర్గ్యుమెంట్. లేదు లేదు నేను ఐవీఎఫ్ కం నాకు ఇష్టం లేక చేసుకున్నాను, అది ఇది తను ఏదో డ్రామా చేయడం మొదలుపెట్టింది ఒక నెల. లేదమ్మా అసలు విషయం ఏందని అడిగితే తనే స్వతహాగా స్వతహాగా నేను ఇట్లా విజయసాయి రెడ్డి గారికి బిడ్డలు లేరని ఆయనే చెప్పారు, సో ఆయన ద్వారా ఆయనే డోనర్ నాకు, నేను ఆయన ద్వారానే ఐవీఎఫ్ చేయించుకున్నాను అనేసి ఒక జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ తతంగం అంతా ఇలా చెప్పుకుంటూ వచ్చింది. సో అంత పెద్ద వ్యక్తిని నేను ఒక సామాన్య నెల జీతగాన్ని, ఆయనేమో పెద్ద మనిషి, పోయి గేట్ ఆయన గేట్ కూడా టచ్ చేయలేను, పోయి ఆయన పోయి డైరెక్ట్గా అడగలేను. సో నేను ఫ్రస్ట్రేషన్, నాలుగైదు నెలలు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, అసలు దీన్ని ఎలా బయటికి తీసుకురావాలి, ఎలా బయటికి తీసుకురావాలి అని. సరే తల్లి, ఇక నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు ఎవరితోనో ఇది చేసావు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను నిన్ను వదిలేసుకుంటా, నాకు న్యాయం చేయి తల్లి, నా పిల్లలకు న్యాయం చేయి, వదిలిచ్చేసుకుంటానని నేను చెప్పడం మొదలు చెప్పడం జరిగింది ఆమెతోటి. సో అదే భాగంగా ఇద్దరు మ్యూచువల్ అనుకున్నాము ఫస్ట్లో. నన్ను కూడా ఆమె చాలా భయపెట్టించి, నువ్వు మ్యూచువల్ పెట్టు, నీకు ఏం లేదు ఇప్పుడు నీ దగ్గర, నా దగ్గర, నువ్వు నువ్వంటే నాకు ఇష్టం లేదు కాబట్టి వేరే పడుకొని పిల్లలు కన్నాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు కాబట్టి మ్యూచువల్ చేసి పక్కకి వెళ్ళిపో అంటది. వెళ్ళిపోవడం కాదమ్మా, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా సమస్యకు నువ్వు సమాధానం కనిపెట్టు, సమాధానం చెప్పాల్సిందే నువ్వు అని నేను అడిగాను. సో ఇది సార్ జరిగింది. సో ఈ ఫ్రస్ట్రేషన్లో నేను ఆమె ఎక్కడైతే డెలివరీ అయిందో అపోలో హాస్పిటల్ వైజాగ్ అక్కడికి వెళ్ళాను. వెళ్ళి I'm the legal husband, మీరు అక్కడ వైజాగ్ హాస్పిటల్కి వెళ్ళండి, హాస్పిటల్కి వెళ్ళి నేను లీగల్ హస్బెండ్ కాబట్టి వెళ్ళి అమ్మ పలానా డేట్న పలానా బాబు పుట్టాడని హాస్పిటల్లో అడుగుతాను. ఫట్ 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 నా పేరు చూశారు, శాంతి చూశారు, కొట్టి పేరు తీసి డాక్యుమెంట్ ఇచ్చారు. ఫ్రంట్ ఆఫీసర్ నా పేరే ఉంది, I'm the legal husband Manipati Madan Mohan, husband of Kalingiri Shanti, కాబట్టి డాక్యుమెంట్స్ ఇచ్చారు. లేకపోతే ఇవ్వరు కదా, హస్బెండ్ కాకపోతే ఇవ్వరు కదా.
ఎట్లా ఇస్తారు వాళ్ళు? మీరు కావాలంటే డాక్యుమెంటేషన్స్ కూడా ఉన్నాయి దీంట్లో, చూపిస్తాను మీకు, హాస్పిటల్ నుంచి తెచ్చిన ఒరిజినల్ డాక్యుమెంట్స్. నేను హాస్పిటల్లో అంటే నాకు కేస్ షీట్స్ కావాలంటే కేస్ షీట్స్లో డీటెయిల్స్ కావాలని అడిగితే అప్పుడు వాళ్ళు పదకొండు గంటలకి రికార్డ్ రూమ్లోకి వెళ్ళి ఒక ఫోర్ థౌసండ్ పే చేస్తే మదర్ది బేబీ సపరేట్ కేస్ షీట్స్ ఇచ్చారు. ఆ కేస్ షీట్స్లో చూస్తే ఒక విచిత్రమైన కొత్త పేరు, నేను ఎప్పుడు వినని పేరు కనిపించింది, అది పోతిరెడ్డి సుభాష్ రెడ్డి. ఆయన ఎవరో నాకు తెలియదు. సో ఆయన మీద రీసెర్చ్ చేసి మొదలు పెడితే ఆయన బ్యాక్గ్రౌండ్ జడ్జి రామకృష్ణ గారు సార్ చెప్తున్నటువంటి ఒక కొత్త ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఆ రెండు సింక్ అయ్యాయి నాకు. నేను I was shocked. Sir కూడా నాకు ఈ మధ్య పరిచయం, ఆ యూట్యూబ్లో సార్ కూడా కొన్ని నిజాలు బయట పెట్టడము అవన్నీ కూడా సింక్ అవుతున్నాయి. ఆ పోతిరెడ్డి సుభాష్, ఆ పోతిరెడ్డి సుభాష్ పచ్చిగా మరి ఆ సంతకం ఎలా పెట్టాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నేను ఆయన మీద అంత ఇన్వెస్టిగేషన్ తర్వాత ఆయన డైరెక్ట్ ఫోన్ చేసి అడిగాను, పోతిరెడ్డి సుభాష్ గారు మీ మీద మొత్తం ఇన్వెస్టిగేట్ చేసాము, మీరు ఎవరో నాకు తెలుసు, మీరు ఇట్లా అమరావతి హైకోర్టులో G P government pleader for revenue Andhra region, Andhra రీజియన్కి government pleader మీరు, మీరు ఎవరు, మీరు యువర్ ఇది నీది నామినేటెడ్ పోస్ట్, మీరు ఎవరో కాదు నామినేటెడ్ పోస్టు, వైసీపీ పెద్దలు విజయసాయి రెడ్డి గారే మిమ్మల్ని నామినేట్ చేసి పెట్టారు. స్వయాన తనే మేము మీకు ఇచ్చిన వైరల్లో వాయిస్ రికార్డులో తనే స్వయంగా చెప్పాడు, వైజాగ్లో గీతం యూనివర్సిటీ ల్యాండ్ కొట్టించడంలో విజయసాయి రెడ్డి గారు నేను పదకొండు నెలలు కలిసి అంత కలిసి చేసామనేది తనే చెప్పాడు. సో ఇది సో ఇటువంటి పరిస్థితుల్లో నేను ఆయన్ని అడిగితేనేమో ఆ బిడ్డకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను కోర్టుకు డిఎన్ఏ టెస్ట్ కానీ రెడీ అని ఆయన అంటారు. అదే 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 వైరల్ రికార్డు మీకు ఇచ్చాను. అదే సందర్భంలో శాంతి అంటే ఆయనే నా భర్త అని ఫోటోలు చూపిస్తుంది. నాకేమో ఇక్కడ ఆద ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పుడు ఈ సమస్యను అట్లా వదిలేయడానికి లేదు. అది ఈ సమస్యను ఇప్పుడు వదిలేస్తే రేపు పదేళ్ల తర్వాత ఈ సమస్య మహావృక్షమై కూర్చుంటుంది. ఆ వృక్షానికి ఆ మహావృక్షం కాకుండా ఇది మొక్క విషయం, ఈ మొక్కగా ఉన్న ఈ సమయంలోనే మీడియా ద్వారా కోర్టుని గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పక్కగా ఎవరెవరైతే పేర్లు శాంతి చెప్పిందో అదే పేర్లు నేను గవర్నమెంట్ ముందర పెట్టాను. పెద్దలు విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు, తర్వాత నేను కూడా రెడీ డిఎన్ఏ టెస్ట్కు, వీళ్ళందరినీ డిఎన్ఏ టెస్ట్కి పిలిపించి, ముఖ్యంగా పసికూన ఆ బాబుకు జస్ట్ ఇప్పుడు సంవత్సరము ఏజ్, మన ఏప్రిల్ సంవత్సరం అయిపోయి సంవత్సరం పదమూడు నెలలు మూడు నెలలు, ఆ బాబుకు న్యాయం జరగాలంటే ఫస్ట్ ఆ బాబుకు తండ్రి ఎవరో తెలియాలి. రేపు రేపు రెండు సంవత్సరాలు నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ ఆ బాబు స్కూల్కి వెళ్తాడు. స్కూల్కి వెళ్తే ఎవరి పేరు రాయాలి? ఆ బాబు ఎవరి పేరు రాయాలి? కాబట్టి బహుశా శాంతి గారు కూడా, శాంతి కాలింగిరి గారు కూడా ఇంతవరకు బర్త్ సర్టిఫికేట్ తీసుకోలేదు. అపోలో హాస్పిటల్ వైజాగ్ అరిలోవా అరిలోవా ఏరియాలో ఉన్న అపోలో హాస్పిటల్ ఇంతవరకు బర్త్ సర్టిఫికేట్ తీసుకోలేదు. మీరు కావాలంటే క్రాస్ వెరిఫై చేసుకోండి, డైరెక్ట్గా శాంతి కాలింగిరి గారిని అడగండి బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నారా లేదా అని. ఒకవేళ పోతిరెడ్డి సుభాష్ అయితే బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నారా లేదా అని అడగండి. సమస్య ఇక్కడ ఏంటంటే చాలా సున్నితమైన సమస్య ఇది. నాతో లీగల్ డైవర్స్ తీసుకోలేదు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, అక్కడ చూస్తే ఒక బాబు, అక్కడ చూస్తే ఈ రకరకాల పేర్లు చెప్తా ఉంది. కాబట్టి మీడియా ద్వారా నేను అడిగేది ఏంటంటే ఆ డిఎన్ఏ టెస్ట్కు ఎవరైతే పేర్లు ఉందో వాళ్ళందరినీ పిలిపించి పక్కా పక్కాగా క్లినికల్గా క్లినికల్గా పెటర్నిటీ టెస్ట్ చేసి రిటర్న్లో ఒక డాక్యుమెంట్ ఇస్తే ఈ సమస్యకు ఇది శాశ్వత పరిష్కారం. ఈ బిడ్డకు పలానా తండ్రిని తెలుస్తుంది, నా బిడ్డలకు కూడా విషయం తెలుస్తుంది, శాంతి కూడా క్లియరెన్స్ ఉంటుంది, నాకు కూడా క్లియరెన్స్ ఉంటుంది. ఫ్యూచర్లో వచ్చే కన్ఫ్యూజన్స్ కానీ కాంప్లికేషన్స్ కానీ ఏమీ ఉండవు. రేపు పొద్దున పదేళ్ళ తర్వాత ఆ బాబు నా దగ్గరికి రానికి లేదు, తండ్రి నువ్వే అని, ఎందుకంటే పలానా సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి పలానా తండ్రి తనకు తెలుస్తుంది. సో ఈ కాంప్లికేషన్స్ లేకుండా ఉండాలి అంటే ఇదొకటి చేయండి, ఇదొకటి జరగాలని నేను ఆశిస్తూ ఉన్నా. అదేవిధంగా నేను శాంతి గారు, శాంతి నా నేను రెండు వేల పదమూడులో పెళ్ళయింది నాకు. పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేను ఇద్దరు పాపలు పుట్టారు. మా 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 మధ్య చిన్న చిన్న గొడవలు తప్ప విడాకులు తీసుకున్నంత ఏదీ లేదు. ఆమె ఎందుకో మరి రెండు వేల పదహారులో నేను ఏదో డాక్యుమెంట్ విడాకులు మీద సంతకాలు పెట్టాను, అదంతా it is a bogus. ఆమె అది పక్కా ఫేక్ డాక్యుమెంటు. నేను మీడియా ముందర చాలా ధైర్యంగా చెప్తున్నాను, దాన్ని కావాలంటే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పంపించండి, అది ఫేక్ డాక్యుమెంట్. అది అది రెండు వేల ఇరవై నాలుగులో నాతో బలవంతంగా నాతో ఒక్క సిగ్నేచర్ తీసుకున్నారు, దాంట్లో బలవంతంగా పెడతావా లేకపోతే మ్యూచువల్ ఇచ్చి ఎగ్జిట్ అవుతావా సస్తావా అనే సిచ్యువేషన్ తీసుకొచ్చారు నన్ను. నేను ఇప్పుడే ఇప్పుడు నిన్న హోమ్ మినిస్టర్ గారు అనితా మేడం కూడా కలిశాను, డీజీపీ గారిని కలిశాను. వాళ్ళు కూడా అన్నారమ్మా దీంట్లో ఎంత పెద్దలున్నా వదిలేది లేదు, దీంట్లో నిజానిజాలు నిగ్గు తెలుస్తాం, ఆ పేపర్ డాక్యుమెంట్ కూడా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పంపిస్తాము, అది కానీ రెండు వేల ఇరవై నాలుగు తేలితే అది బోగస్ అని తేలితే మాత్రం ఎవరిని వదిలేది లేదు. అదేవిధంగా నాకు కూడా శాంతి గురించి తెలియని ఎన్నో విషయాలు ఈ మధ్య తెలిసాయి. సో రామకృష్ణ గారు సార్ కూడా చెప్తారు తన వాక్య తన మాటల్లో జరిగిన విషయాలు ఏంటి, శాంతికి ఉన్న నెక్సెస్ ఏంటి. ఈ ముగ్గురు ఈ ముగ్గురు అంటే శాంతి కాలింగిరి నా భార్య, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు ఎంపీ, తర్వాత కూతురు, వీళ్ళ ముగ్గురు మధ్య ఏం జరుగుతూ ఉంది, నాకు పెళ్ళైన తర్వాత నాకు తెలియకుండా బ్యాక్ బ్యాక్ the end ఏం జరుగుతూ ఉంది అనేది రామకృష్ణ సార్ కూడా తన మాటలు కొంచెం చెప్తారు. నాకు కూడా ఇప్పుడే తెలుస్తుంది, కొన్ని సింక్ చేసుకుంటే అవన్నీ కూడా నాకు కూడా సింక్ అవుతున్నాయి, ఓహో ఇంత జరిగిందా అనేది. సో ఇది సార్ జరిగింది. సో సో సార్ సో ఏ తర్వాత నాకు కావాల్సింది ఏంటంటే ఏ తర్వాత నాకు కావాల్సింది ఏంటంటే ఆ బాబుకు తండ్రి ఎవరో డిఎన్ఏ టెస్ట్ ద్వారా నేను ఎవరి పేర్లు అయితే పెట్టానో వాళ్ళని కోర్టు ద్వారా పిలిపించి ఆ డిఎన్ఏ టెస్ట్ చేయించి బాబుకు తండ్రిని నాకు రిలీఫు, శాంతికి రిలీఫు.
నీకేం కావాలో చెప్పు ఇస్తా.
ఇంత పెద్ద ఆటలో నలిగిపోతుంది ఇద్దరమేనండి, శాంతి నేనే. భయంకరంగా నలిగిపోతా ఉన్నాం, రోడ్డు మీదకి వచ్చాము, నలిగిపోతా ఉన్నాం, సమస్య పెద్దగా అవుతా ఉంది. ఆ పోతిరెడ్డి సుభాష్ అనే వ్యక్తి అజ్ఞాతంలో ఉన్నాడు. గత ఇంత గొడవ జరుగుతూ ఉంది నాలుగైదు రోజుల నుంచి అతను బయట లేడు. ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళాడో అర్థం కావట్లేదు. మీడియా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను, మీడియా మీరే ఫోర్స్ చేయండి, అతను అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళాడు, what is the reason? దాని వెనకాల ఏమైనా ఎజెండా ఉందా? ఏమన్నా ఇంకా ఇంకా ఏమన్నా గూడు పుటాన్లు ఏమన్నా ఉన్నాయా? శాంతి నా భర్త అని తను అన్నప్పుడు అవునమ్మా ఇది తప్పు అయిపోయిందని బయటకు వచ్చి can he can can come come front and prove his integrity. So అతను కూడా అతనికి కూడా ఆల్రెడీ పెళ్ళయింది. నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో నేను తీసుకున్న ఇన్వెస్టిగేషన్లో అతనికి పెళ్ళయింది, భార్య ఉంది, నైన్త్ క్లాస్ కూతురు ఉంది.
హైదరాబాద్లో అక్కడ రవీంద్రబాద్ వెనకాల అక్కడ ఉంటారు వాళ్ళు. సో నేను అనేది ఒకటే క్వశ్చన్, ఇప్పుడు అతను అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళాడు? ఒకవేళ విజయసాయి రెడ్డి గారు పెద్దలు, నా తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తి, ఒకవేళ నేను అలిగేట్ చేశాను, నాకున్న శాంతి గారు చెప్పింది నేను అలిగేట్ చేశాను కాబట్టి ఆయన యొక్క నిజాయితీని, ఇంటిగ్రిటీని ప్రూవ్ చేసుకోవడంలో ఏ తప్పు లేదు. వచ్చి మీడియా ముందుకు వచ్చి తను ఏదన్నా నేను రెడీ అని చెప్పేసి డిఎన్ఏ టెస్ట్కు తన నిజాయితీని ప్రూవ్ చేసుకొని, ఒకవేళ తను లేకపోతే ఈ ప్రజల ముందు చెప్తున్నాను, పది కోట్ల మంది ప్రజల, తెలుగు ప్రజల ముందు, ఒకవేళ ఆయన లేకపోతే సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకు నేను తప్పు జరిగింది సార్ అని చెప్తాను. సో దాని ద్వారా ఆయన ఒకవేళ ఏదైనా డిఫేమ్ అయి ఉంటే అది బ్యాక్ అవుతుంది. సో నాకు కావాల్సింది ఒకటే, ఆ తండ్రికి బిడ్డెవరు, ఆ తండ్రికి బిడ్డెవరు, ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ వద్దు నాకు. నేను అది కోర్టు ద్వారా కూడా అడుగుతున్నాను. సో కోర్టు ద్వారా కూడా I'm going to send a summons to all the people. So ఇది సార్ ఇచ్చినటువంటి దీని ఈ యొక్క ఆపర్చునిటీ మీరు ప్రజల ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లో ఒక ప్లెబిసైట్లో ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్, ఒక రే ఒక హేతుబద్ధమైన ఒక రేషనల్ ఆర్గ్యుమెంట్ చేసి దాని నుంచి ఒక అవుట్కమ్ వస్తే అవుట్కమ్ మీదనే రేపొద్దున కోర్టు కూడా చాలా సెన్సిబుల్గా ఆలోచిస్తుంది నాకు తెలుసు. Court always think about the com you know common people interpretation. So మీరందరూ కూడా ప్రజలు ఆలోచించి ఇందులో నిజానిజాలు నిగ్గు తేల్చి నాకు, నా భార్య శాంతికి, నాకు ఇద్దరు ఆడపిల్లలకు, ఆ బాబుకి కూడా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇక్కడ ఒకటి protection, protection to the me, protection to the child, ముఖ్యంగా protection to the Shanti also, ఎందుకంటే తన నా భార్య, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. సో వాళ్ళ ముగ్గురికి ప్రొటెక్షన్ కావాలి. అదేవిధంగా complaint against the all three people.
We will answer the questions later.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.